Hi friends, welcome back to Leaf Home. ఈరోజు అయితే నేను మీకు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది ఫేస్ చేస్తున్న ఇష్యూ ఎలా అంటే, రీసెంట్ టైంలో చాలా ఇప్పుడు చామంతుల సీజన్, చాలామంది అయితే ఈ సీజన్లో చామంతి చెట్లు కొంటారు. మోస్ట్ థింగ్ ఏంటంటే, ఈ సీజన్లో చామంతి చెట్లు కొనేటప్పుడు మీరు ఇంక ఈ సీజన్లో ఫ్లవరింగ్ వద్దనుకునే అయితే కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫ్లవరింగ్తో వచ్చిన చామంతులు తెచ్చిపెట్టుకోవడం వల్ల కొత్త ఫ్లవర్స్ అయితే ఇంకా రావు నెక్స్ట్ సీజన్కే. సో ఎప్పుడైనా సరే చామంతి ఒక 3 మంత్స్ బిఫోర్ మనం సాప్లింగ్స్ తెచ్చుకొని పెట్టుకోవాలి. సో కొత్త కలెక్షన్ కావాలంటే ఫ్లవర్స్తో ఉన్నప్పుడు చూసి తీసుకోవచ్చు. NURSERY నుంచి తెచ్చుకున్నాక చామంతి మొక్కలు పువ్వులు సరిగ్గా పోయటం లేదు అంటున్నారు చాలామంది. ఎందుకంటే NURSERY సాయిల్లో వాళ్ళు DAP or NPK 222 every 20 days కానీ ఎవ్రీ 15 డేస్ కానీ వాళ్ళు వేస్తారు. సో అందువల్ల NURSERYలో మనకి పూలు అయితే చాలా మంచిగా పూస్తాయి. మనం ఇంటికి తెచ్చుకున్నాక ఒక 15 డేస్ వరకు అయితే అవి అలా హెల్తీగా ఉంటాయి. తర్వాత చిన్నగా స్లోగా వాడిపోతాం మొదలవుతాయి. చాలామంది ఫేస్ చేస్తున్న ఇష్యూ. సో మీరు ఏం చేయాలంటే, NURSERY నుంచి మొక్కలు తెచ్చుకున్నాక చామంతి మొక్కలు ఫస్ట్ ఏవైతే ఫుల్గా బ్లూమ్ అయినాయో ఫ్లవర్స్ అయితే కట్ చేసేయాలి. నెక్స్ట్ మొగ్గలు కూడా ఉంటాయి కదా, అవి విరబోస్తున్నాయి, చెట్టు వాడిపోతున్న స్టేజ్లో ఉన్నప్పుడు అయితే అసలు కంప్లీట్గా ప్రూనింగ్ చేసేయాలి. ప్రూనింగ్ చేసేసి మొదలు ఒక్కటే ఉంచేయాలి. అప్పుడు కొత్తగా సైడ్ నుంచి చిగుర్లు వచ్చి నెక్స్ట్ సీజన్కి మనకి మంచిగా బుష్గా వస్తుంది. సైడ్ కూడా కొత్త పిలకలు వస్తాయి. సో దాంతోపాటు ప్యారలల్గా NURSERYని తెచ్చుకున్నాక మొక్కల్ని మనం DAP అలాంటివి ఇవ్వలేము కాబట్టి మనకి చెప్పరు మోస్ట్లీ NURSERY వాళ్ళు. ఎందుకంటే మన మొక్క చనిపోతే నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి ఇంకో మొక్క కొనుక్కుంటా వాళ్ళకి బెనిఫిట్ కాబట్టి ఏ NURSERY వాళ్ళు మనకి చెప్పరు ఇలాగా NPK DAP use చేయమని చెప్పి. సో అలాగా మీరు న్యాచురల్గా మీకు NPK DAP దొరికితే ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్స్కి వాడండి, ఆర్గానిక్ కదా, అది కెమికలే అవుతుంది. సో ఫ్లవర్ ప్లాంట్స్కి అయితే యూస్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు ఫ్లవర్స్ కూడా అది యూస్ చేయకూడదు అనుకున్నప్పుడు మీరు ఇంట్లోనే NPK చేసుకోవచ్చు. NPK మనకి మంచిగా ఉండేది ఏంటంటే ద్రవజీవామృతంలో మనకి ఆవు మూత్రం, ఆవు పేడతో అండ్ శనగపిండి, బెల్లం వీటితో తయారు చేసిన గోది లైక్ మనకి ఏంటంటే జీవామృతంలో మనం డైల్యూట్ చేసి వాటరింగ్ చేసామంటే మనకి NPK మంచిగా అంది, మొక్కలకి బాగా ఫ్లవరింగ్ వస్తుంది. సో చాలామంది అయితే ఇలాగ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, మొక్కలు సరిగ్గా రావట్లేదు అని చెప్పి. సో దానికైతే ఇదే సొల్యూషన్. ఎప్పుడైనా సరే చామంతి మొక్కలు ఒక 3 మంత్స్ బిఫోర్ మనము సాప్లింగ్స్ దొరికితే సాప్లింగ్స్ తెచ్చి వేసుకుంటేనే మనకి 3 మంత్స్కి మంచిగా గ్రో అయ్యి ఫ్లవరింగ్ వస్తుంది. అదే కానీ ఇప్పుడు డిసెంబర్ మంత్లో వేసుకున్నారంటే ఈ మంత్ జనవరి మంత్ ఒక్కటే ఉంటుంది మనకి ఫ్లవరింగ్. నెక్స్ట్ ఫ్లవరింగ్ అయితే కంప్లీట్గా ఆగిపోతుంది, చెట్టు కూడా చనిపోతుంది. సో మీరు ఏం చేయాలంటే చెట్టు తెచ్చుకున్నాక ప్రూనింగ్ చేస్తే మొదటి నుంచి మనకి మంచి బుషిగా వస్తుంది. సో ఇలా తెలియక చాలామంది అయితే చామంతి మొక్కలు పెంచడంలో ఫెయిల్ అవుతున్నారు. సో ఇలాంటి TIPS అని మీరు ఫాలో అయ్యారంటే మీ చామంతి చెట్లు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి. సో అలాగే ప్యారలల్గా మనం చామంతి మొక్కలు వేసుకునేటప్పుడు కంటైనర్ సాయిల్ అనేది కొంచెం లూజ్గా ఉండాలి.
మనకి ఇంకోటి ఏంటంటే చామంతి మొక్కలు చాలా డెలికేటెడ్గా ఉంటాయి. జస్ట్ మనం అలా తగలంగానే విరిగిపోతూ ఉంటాయి. సో కొంచెం దూరంగా పెట్టుకొని మంచిగా మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉంటే మనకి చామంతి చెట్లు మంచిగా గ్రో అవుతాయి. ఇంకోటి వచ్చేసి చామంతి మొక్కలకి ఎక్కువ పేను బంక వస్తుంది. అది రాకూడదు అంటే మనం గోమూత్రం స్ప్రే చేయాలి. లేకపోతే నెక్స్ట్ వచ్చేసరికి పుల్లటి మజ్జిగలో ఇంగువ డైల్యూట్ చేసేసి ఒక 48 అవర్స్ పక్కన పెట్టేసి తర్వాత దాంట్లో వాటర్లో డైల్యూట్ చేసి మంచిగా స్ప్రే చేస్తే పోతుంది. సో ఎప్పుడైనా సరే చామంతి మొక్కలు కొన్నప్పుడు ఈ TIPS అయితే ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మనకి చామంతి చెట్లు మంచిగా గ్రో అవుతాయి, లేదంటే చామంతి చెట్లు చనిపోతాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching this video.